ఏదైతే మంచిర్యాల మాజీ శాసనసభ్యులు నడిపెల్లి దివాకర్ రావు గారు ప్రతిసారి ఏదైతే ప్రేమ్ సాగర్ రావు గారు ఏదైనా అభివృద్ధి కార్యక్రమం తీసుకొని ప్రజల ఆదరణ పొందుతున్న ప్రతిసారి కూడా ఏదో ఒక నిరాధారమైన ఆరోపణ చేస్తూ పత్రికా సమావేశం ఏర్పాటు చేసి గుండెలు బాదుకొని గట్టిగా అరిచి అబద్ధాన్ని నిజం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మేము ఇప్పటికే గతంలో కూడా చెప్పడం జరిగింది, మీ కుటుంబ సభ్యులకు మీకు కూడా చెప్పడం జరిగింది. దివాకర్ రావు గారికి మతి స్థిమితం కోల్పోయి ఇష్టమైనట్టు మాట్లాడుతారు, అతన్ని హాస్పిటల్లో చూపించడానికి మేము సూచన చేయడం జరిగింది. మీకు ఆ ఓపిక లేకుంటే 2027 వరకు మీరు ఆగండి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ఇక్కడికి వస్తుంది. వచ్చిన తర్వాత మంచి మానసిక వైద్యుని కూడా మా ఎమ్మెల్యే గారు తీసుకొచ్చి పెడతారు. మొట్టమొదటి పేషెంట్ మీ డాడీ దివాకర్ రావు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ప్రజలు గమనిస్తున్నారు. దివాకర్ రావు గారు, మీరు ఒకసారి ఆలోచించండి, 20 ఏళ్లలో నువ్వు చేయలేని అభివృద్ధిని ఈరోజు మంచిర్యాల శాసనసభ్యులు ప్రేమ్ సాగర్ రావు గారు చేసి చూపిస్తున్నారు. నీకు చేతనైతే ధైర్యము దమ్ము ఉంటే మేము వస్తాం, మా ఎమ్మెల్యే గారు అవసరం లేదు. పూర్తి ఆధారాలతోటి, సబ్జెక్టుతోటి, జీవోలతోటి మేము రావడానికి మేము సిద్ధంగా ఉన్నాం. నీకు చేతనైతే నీ కొడుకుని తీసుకొచ్చుకుంటావో, నీ పక్కన టీఆర్ఎస్లో ఎవరు తీసుకొచ్చుకుంటావో, ఎక్కడికంటే మేము అక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నాం. గతంలో నీవు అక్కడ ఐబీలో ఇంటిగ్రేట్ మార్కెట్ అని చెప్పి దాన్ని కట్టినప్పుడు మా ప్రేమ్ సాగర్ రావు గారు చెప్పడం జరిగింది, నీవు కమిషన్ల కోసం కక్కుర్తిపడి ఇక్కడ నువ్వు ఇక్కడ మార్కెట్ కడుతున్నావు, దీన్ని మేము వచ్చిన తర్వాత కూలగొట్టి ప్రజలకు అంకితం చేసి ప్రజల సౌకర్యార్థం ఇక్కడ మేము సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడతామని చెప్పడం జరిగింది. దాన్ని ఆ రోజు కూలగొట్టినప్పుడు కూడా ప్రజల కోసం సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మిస్తున్నప్పుడు కూడా నువ్వు నిరాధారమైన ఆరోపణలు చేసినావు. దీనికి జీవో రాలేదు, దీనికి డబ్బులు లేవు, ఇప్పుడు తలకాయ ఎక్కడ పెట్టుకుంటామని మేము అడుగుతాం, నేను ప్రశ్నిస్తున్నాం. 50 కోట్ల రూపాయల శాంక్షన్ అయినాయి, 250 కోట్ల రూపాయల జీవో కూడా విడుదలైంది. నీవు ఈ నియోజకవర్గానికి ప్రత్యేకించి తీసుకొచ్చిన నిధులు ఏమైనా ఉన్నాయా? ప్రత్యేకించి చేసిన అభివృద్ధి ఏమైనా ఉందా? ఒక టీఆర్ఎస్ భవనం తప్ప. నీకేదో నీ అత్తగారింటికాడ ల్యాండ్ ఉన్నాయని చెప్పి 2018లో అనౌన్స్ చేసుకున్నావు. 2018 నుంచి నీవు ఎలక్షన్ అయ్యే వరకు 5-6 సంవత్సరాల నుంచి కనీసం ఒక 50 కోట్ల రూపాయలైనా తీసుకొచ్చి నువ్వు అక్కడ పనులు స్టార్ట్ చేసినావా? ఎందుకు స్టార్ట్ చేయాలో దానికి సమాధానం చెప్పాలి. నీ ఇంటికాడ ఫ్లెక్సీ పెట్టుకుంటే అంతర్గా బ్రిడ్జ్ అయిపోతుందా? మాటలు కాదు, కొబ్బరికాయలు కొట్టడం కాదు. నిజమైన ప్రజల అభివృద్ధి కావాలంటే, ప్రజల అభివృద్ధి చేయాలంటే నువ్వు పని చేసి చూపించి అప్పుడు మాట్లాడాలి. ఇంకొక విషయం, మహాప్రస్థానం అది ఇక్కడ ఉన్న ప్రాంత ప్రజలు, కిరాయికున్న వాళ్ళు కానీ బీద వాళ్ళు కానీ చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ రోజు కరోనా సమయంలో కానీ వర్షాకాలం వస్తే కానీ ఒక్కొక్కరు రోడ్ల మీద శివ దాన సంస్కారాలు చేసి ప్రజలందరూ బాధపడుతున్నారని చెప్పి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారికి మంచి ఆలోచన వచ్చి ఆ ఆలోచనతోటి ఇక్కడ ఈ మహాప్రస్థానం నిర్మించాలని చెప్పి ఒక కంకణం కట్టుకొని అహర్నిశలు కష్టపడి 100 రోజులు అక్కడ దాన్ని ఆ కార్యక్రమం పూర్తి చేయడం జరిగింది. దానికి కూడా నువ్వు వచ్చి కార్యక్రమం ఎప్పుడైతే ప్రారంభమైందో, ప్రజల ఆదరణ ఎప్పుడు పొందుతున్నారో నువ్వు అప్పుడు వచ్చి నిరాధారమైన ఆరోపణలు మట్టి గురించి, ఇసుక గురించి కూడా మాట్లాడడం జరిగింది. నీకు శాసనసభ్యుని, నీ దగ్గర అధికారులు పనిచేసిర్రు, నీకు తెలివి ఉంటే, నీకు లెక్కలు తెలిసి ఉంటే ఎంబీ రికార్డ్ అనేది ఒకటి ఉంటుంది. ఎంబీ రికార్డ్ తెప్పించుకొని దానిలో ఏమేమి ఉన్నాయి, ఏమేమి రికార్డ్ అయినా, ఏమేమి కాలేదో నువ్వు ఒకసారి ఆలోచించు. ఏదైనా ఒక పని మొదలుపెట్టినప్పుడు దానికి ఎస్టిమేషన్ దానికన్నా అక్కడ మనం సౌకర్యార్థం నిర్మించాల్సిన కొన్ని పెరుగుతాయి. అక్కడ సౌకర్యాలు ప్రజల సౌకర్యార్థం పెంచాల్సి ఉంటుంది. భవిష్యత్తు యొక్క ప్రజల యొక్క అవసరాలు, ఇక్కడ భవిష్యత్ తరాలకు ఏమేమి అవసరం ఉన్నదని చెప్పి దాని ఉద్దేశం కొద్దీ ఎక్కడ లేని విధంగా ఈరోజు సోలార్ విద్యుత్ తోటి ఇక్కడ చేపట్టడం ఒక ఆలోచనతోటి మంచి గ్రీనరీ తోటి అక్కడ నిర్మించడం వల్ల కొంత ఖర్చు అదనంగా అయింది. దాన్ని కూడా నువ్వు రాజకీయ కోణంలో ఆలోచించి నువ్వు మహాప్రస్థానాన్ని కూడా నువ్వు చీప్గా రాజకీయం చేస్తున్నావు అంటే నీ నీచ కుటిలమైన బుద్ధి ఏందో ఈరోజు ప్రజలు గమనిస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా నీవు ఇంకొక ఆరోపణ చేసినావు, ఏసీసీ దగ్గర ఉన్నటువంటి ఇండస్ట్రియల్ జోన్ను రెసిడెన్షియల్ జోన్గా మాట్లాడతాను. ఆడు ఎవడొచ్చిండు, ఎవడిచ్చిండు, నువ్వు ఆ పేరు చెప్పు, ఆ డబ్బులు ఇచ్చినోడు ఎవడో చెప్పు, ఆ జరిగిందో చెప్పు. నువ్వు ఇంట్లో కూర్చొని ప్రతిసారి నిరాధారణ ఆరోపణలు చేస్తే ఊరుకుండేది లేదని చెప్పి దివాకర్ రావుకు టీఆర్ఎస్ పార్టీ నాయకులకు మేము చెప్తున్నాం. ఖబర్దార్. ఇంకొక విషయం చెప్తున్నాం, పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు క్రమశిక్షణతోటి ఈరోజు మంచిర్యాల నియోజకవర్గం అభివృద్ధి ఏందో నేను ప్రజలకు చూపెట్టాలి, నేను ఇచ్చిన మాట ప్రకారం సంవత్సరానికి 500 కోట్ల నిధులు తీసుకొస్తా అని చెప్పారు. 500 కోట్లు కాదు, 750 కోట్ల నిధులు తీసుకొచ్చి ఈరోజు అభివృద్ధి చేస్తారు. ఈరోజు కేవలం అభివృద్ధి మీద దృష్టి పెట్టింది కాబట్టే నీ మాట్లాడే మాటలకు మేము ఓపిక పడుతున్నాం. ప్రజలకు మేమంటే ఏందో చేసి చూపించిన తర్వాత నీకు సమాధానం ప్రజలే చెప్తారు, మేము చెప్పుడు కాదని చెప్పి తెలియజేస్తున్నాం. ఇంకొక విషయం చెప్తున్నాం, రాజీవ్ నగర్ రోడ్డు బాగుండే ఆ రోడ్డు మళ్ళీ వేసిన చెప్తున్నాం. నీకు అసలు సోయిందా అని చెప్పి అడుగుతున్నాం. నీ ప్రాంతంలో పుట్టినందుకు మేము సిగ్గుపడుతున్నాం. టూ టౌన్ ప్రజలు ఈరోజు చాలా ఇబ్బంది పడుతుంటే ఆ రాజీవ్ నగర్ రోడ్డు స్కూల్ బస్సు వెళ్ళలేని పరిస్థితి ఉండే. ఆ రోజు మహిళలు కూడా చెప్పారు, సార్ స్కూల్ బస్సు వెళ్ళలేని పరిస్థితి ఉందని చెప్తే ఆ రోడ్డు పెద్దలు ప్రేమ్ సాగర్ గారు నిర్మించడం జరిగింది. ఇంకొక విషయం, గతంలో నువ్వు 20 ఏళ్ళు నువ్వు ఎమ్మెల్యేగా ఉన్నావు, మంచినీటికి ప్రతి సంవత్సరం కూడా ఇబ్బందే, నీళ్లు తాగలేని పరిస్థితి ఉండే. ఈరోజు గెలిచిన 2 సంవత్సరాల మొదటి సంవత్సరం నుంచే ఈరోజు ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళు ఒక సమయం ప్రకారం, ఒక శిష్ట ప్రకారం కూడా నీళ్ళు అందించడం జరుగుతుంది. ఈరోజు కరెంటు ఎండాకాలం వస్తే కరెంటు పోయే పరిస్థితి, దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నాడా లేడా, ఈ చేతగాని ఎమ్మెల్యే ఎందుకు, ఈ దివాకర్ రావు ఎందుకని ప్రజలు బాధపడ్డ సందర్భాలున్నాయి. అట్లాంటిది సబ్ స్టేషన్లు ట్రాన్స్ఫర్లు ఏర్పాటు చేసి మంచిర్యాల ప్రజలకు విద్యుత్కు ఎలాంటి ఇబ్బంది కలగద్దు, సౌకర్యం ఉండాలని చెప్పి కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు వేంపల్లిలో నీకు తలకిందులు చేసి తప్ప చేసినా నువ్వు 20 ఏళ్ళు కాదు ఇంకొక 20 ఏళ్ళు చేసినా కూడా ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు నువ్వు చేయలేవు, చేత కాదు నీకు. నువ్వు ఒక మాట మాట్లాడినావు, మేము ఇంతకుముందు ప్రెస్ మీట్లో విన్నాం, ప్రేమ్ సాగర్ రావు గారు ఉప ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి కానీ ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి కానీ పనులు చేయించుకుని వస్తానని చెప్తాం. నీకు నీ 20 ఏళ్ళలో నీ ముఖ్యమంత్రి నిన్ను గడప దాటనిచ్చిండా అని చెప్పి అడుగుతున్నాం. ఏ రోజైనా నీ ముఖ్యమంత్రి నీకు అపాయింట్మెంట్ ఇచ్చిండా అని అడుగుతున్నాం. నీకు చేత కాలేదు, ఊరుకో, సప్పుడేగా ఊరుకుంటే ప్రజలన్నా అరే దివాకర్ రావు చేతగానోడు దద్దమ్మ ఊరుకున్నాడు అనుకుంటారు. కానీ ఈరోజు ఇండస్ట్రియల్ పార్క్ ఎల్లంపల్లి ప్రాజెక్టులో బాధితులకే నువ్వు న్యాయం చేయలేదు, వాళ్ళకే డబ్బులు రాలేదు. ఎల్లంపల్లి బాధితులు ఈరోజు కూలి పని చేసుకొని బతుకుతున్నారు. అదే ప్రేమ్ సాగర్ రావు గారు ఇండస్ట్రీ పార్క్లో ఈరోజు 90% అందరికీ కూడా వాళ్ళకు పరిహారం అందింది. త్వరలో కార్యక్రమం ప్రారంభమవుతుంది. దాని ద్వారా ఇక్కడ వరకు వ్యాపారాలు పెరుగుతాయి, ఇక్కడ యువకులకు ఉపాధి పెరుగుతుంది. ఇవన్నీ కూడా ఇక్కడ మేము అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈరోజు ఇంటర్నేషనల్ ఫిష్ ఫండ్ నువ్వు ఎప్పుడైనా ఆలోచించినవా? అసలు నీకు దాని గురించి తెలుసా అని చెప్పి అడుగుతున్నాం. నీకు అసలు ఆలోచన లేదు, నీకు తెలివి అన్నది ఏమాత్రం లేదు. పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారికి ముందు చూపు ఉంది. ఈ నియోజకవర్గానికి గత 50 సంవత్సరాల ముందు కూడా నేను ఏం చేయాలి, ఇక్కడ యువతకు ఏం చేయాలి, ఇక్కడ మహిళలకు ఏం చేయాలి, ఇక్కడ అభివృద్ధి ఏందేందో నేను చూపించాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు అభివృద్ధి చేస్తాను. కాబట్టి దానిని నువ్వు ఓర్వలేక బురద చల్లే ప్రయత్నం చేస్తున్నావు, నువ్వు మానుకోవాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. ఇంకొక విషయం, మహాప్రస్థానం గురించి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు ఇక్కడున్న మేధావర్గాన్ని, వ్యాపారులను, ఇక్కడున్న కుల సంఘాలు అందరినీ కూడా మాట్లాడి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని, వాళ్ళ సూచనలు తీసుకొని ఏ విధంగా అయితే ఈ మహాప్రస్థానం ప్రజలకు ఉపయోగపడుతుందో అని చెప్పి వాళ్ళ కోరిక మేరకు వాళ్ళ అభిష్టం మేరకే ఈరోజు తన నిర్ణయం తీసుకున్నాడు తప్ప తన సొంత నిర్ణయం అంటూ ఏమీ లేదు. ప్రజల నిర్ణయమే ఆయన నిర్ణయం, ప్రజల అవసరమే ఆయన ధ్యేయం. కాబట్టి ఈరోజు మంచిర్యాల నియోజకవర్గం రానున్న రోజుల్లో ఇక్కడ వచ్చే ఎవరే కానీ, ఎమ్మెల్యే కానీ, కార్పొరేషన్ కానీ ఎవరికి కూడా తను ఏమి ఇబ్బంది పెట్టకుండా పూర్తిగా అభివృద్ధి అనేది చేసి చూపిస్తారని చెప్పి తెలియజేస్తూ ప్రజలు కూడా పూర్తిగా నమ్ముతున్నారు. ప్రేమ్ సాగర్ రావు గారు ఒక పని మొదలు పెడితే అది అయిపోయేదాకా వదిలిపెట్టరని చెప్పి ప్రజలు కూడా పూర్తిగా నమ్మకం కలిగిందని తెలియజేస్తూ ఇంకొకసారి నిరాధారమైన ఆరోపణలు చేయొద్దని చెప్పి టీఆర్ఎస్ నాయకులకు కానీ దివాకర్ రావు కానీ మేము హెచ్చరించడం జరుగుతుంది.